Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి patamata బందర్ రోడ్డుకి చాలా నియరెస్ట్ అండి. చెప్పాలంటే మనకి 3rd వస్తుంది అనమాట బందర్ రోడ్డుకి. అలాగే ఎన్టీఆర్ సర్కిల్కి జస్ట్ 100 మీటర్స్ అండి. ఇప్పుడు మనకు కనపడేది బందర్ రోడ్డు అండి. జస్ట్ 50 మీటర్స్ అన్నమాట. మనకి ఇంకా 50 మీటర్స్ అయితే ntr circle అండి. ల్యాండ్ అయితే మాత్రం 132 గజాల ల్యాండ్ అండి. ఫేసింగ్ అయితే ఈస్ట్ అండి. రోడ్డు అయితే మాత్రం 10 ఫీట్ రోడ్డు అన్నమాట. ఈ 10 ఫీట్ రోడ్డు వల్ల ఇక్కడ రేట్ అనేది చాలా తక్కువగా వస్తుందండి. టోటల్ ల్యాండ్ 132 గజాలు అనమాట. బందర్ రోడ్డుకి వచ్చేసి 3rd వస్తుంది. చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం టోటల్గా కోటి రూపాయలు చెప్తున్నారండి. 132 గజాలు చూస్తున్నారు కదా, జస్ట్ 50 మీటర్స్ అనమాట బందర్ రోడ్డు. మంచి రద్దీగా ఉండే ఏరియా అనమాట. కనపడేదే బందర్ రోడ్డు అండి. మనకి ఈ మెయిన్ రోడ్డుకి వస్తే దొరకందంటూ ఏమీ ఉండదండి. అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ నిత్యావసరాలు కానీ, అలాగే ట్రావెలింగ్ కానీ, అలాగే మనకి షాప్స్ కానీ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఏనండి. కోటి రూపాయలు. అది కూడా ఫైనల్ కాదు, కొద్దిగా మాట్లాడుకోవచ్చండి. వాళ్ళు టోటల్గా అయితే మాత్రం కోటి రూపాయలుగా చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ కూడా ఉందండి. చూస్తున్నారు కదండి, మంచి రద్దీగా ఉన్న ఏరియా అన్నమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.